1 year పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కావలి నియోజకవర్గంలో తిరుగులేని నాయకత్వాన్ని చాటుకున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి, దాని మీద మనం పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఎవరు ప్రజెంటేషన్ చేయలేని విధంగా పవర్ ప్రజెంటేషన్ చేశారు. ఈరోజు ఆయన నిజాయితీ నిరూపించుకున్నారు. దీని మీద మన కృష్ణారెడ్డి గారిని అడిగి కనుక్కుందాం. 270 కోట్ల పై మేరకు మీరు అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేశారు. అట్లాగే 300 చిల్లర కోట్ల వరకు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. ఎలా సాధించగలిగారు?
చెయ్యాలనే తపన, దృఢ సంకల్పం, ప్రజా దీవెనలు, మా నాయకుడు ఆశీస్సులు ఉంటే ఇవి కాదు ఎన్నైనా చేయగలం. మనిషి తలుసుకుంటే చేయలేనిదంటూ ఏదీ లేదు. చెయ్యాలనే చిత్తశుద్ధి ఉంది. తాతలు ఇచ్చిన ఆస్తులు లేవు, వారసత్వ రాజకీయం లేదు, పేదకు సేవ చేయాలనే తపన ఉంది. ఆ తపనతోనే ఈరోజు ముందుకు పోతున్నాం. నా నిజాయితీ నాకు శ్రీరామ రక్ష. నేను నా వ్యాపారాలన్నీ వదులుకొని రాజకీయాలకు వచ్చింది సేవ చేయాలని ఒకే ఒక దృఢ సంకల్పం. సేవ చేస్తూనే ఉంటా. తప్పకుండా కావలికి అభివృద్ధి ఫలాలు అందించడం నా కర్తవ్యం. నన్ను నమ్మి క్యూలో నిలబడి 3 గంటల పాటు ఎండ కూడా తలంచకుండా ఓట్లేసిన ఓటర్లకి సరైన నిర్ణయంలో జడ్జిమెంట్ ఇచ్చామని తలెత్తుకుని తిరిగే నా ఓటర్లు ఎత్తుకొని తలెత్తుకుని తిరిపించడమే నా కర్తవ్యం. ఒక మంచి మంచి వాడికి ఓటేసామని చర్చ నడవటమే నా కర్తవ్యం. కాబట్టి ఈ పనులన్నీ సాధించగలుగుతాను.
పైలాన్ ప్రాజెక్టు మీద ఉన్నటువంటి అపోహలన్నీ తొలగిపోయే విధంగా ఈరోజు మీరు పవర్ ప్రాజెక్ట్ చూపించారు. అట్లాగే జనాలు కానీ జర్నలిస్టులు కానీ ఉన్నటువంటి చిన్న చిన్నటువంటి పొరపాట్లను ఈరోజు మీరు చూపించి ఏం జరిగిందనేది కానీ క్లియర్గా తెలియజేశారు జనానికి. ఈ విధంగా మీరు చేయడానికి ఏ విధంగా మీరు ఉపయోగించుకున్నారు? మీడియా
ఉపయోగం కాదండి. ముఖ్యంగా ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్ లెజిస్లేటర్ తీర్మానం ఇస్తాడు. ఇచ్చిన తీర్మానాలను బ్యూరోక్రట్స్ పాటిస్తారు. బ్యూరోక్రట్స్ పాటించినటువంటి తరుణంలో న్యాయస్థానాలు వాటిని దండిస్తాయి. కానీ గొప్పది ప్రెస్. ఎందుకంటే లెజిస్లేటర్ చేసిన నిర్ణయాలు కావచ్చు, అధికారులు చేసినటువంటి నిర్ణయాలు కావచ్చు, కోర్టు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, అన్నింటినీ ప్రజలకు చేరువేసేటువంటి the fourth estate press. అంతటి పవిత్రమైనటువంటి వృత్తి ఉన్నటువంటి ప్రెస్ని తన చేష్టల కోసం, తన దుర్మార్గపు అలవాట్ల కోసం, తన ఆస్తులను సంపాదించుకోవటం కోసం, తన ధ్వంసం కోసం ఆశలు పెట్టి ఎక్కడో చిన్న వాళ్ళని ప్రలోభాలు పెట్టి, క్లబ్బుల పేరుతో, మీడియాల పేరుతో ప్రలోభాలు పెట్టి పబ్బం కట్టుకున్న వైనాన్యంలో ఈరోజు నా కావలి ప్రెస్ సోదరులు ఈ రోజున 2 వర్గాలుగా చీలిపోతే ప్రజాప్రతినిధిగా నా బాధ్యత వాళ్ళని కలపటం, వాస్తవాలు తెలియజేయటం నా బాధ్యత.
పనులు చేయటమే కాదు, ప్రజల్లో నడవడికను కూడా మార్పు తీసుకురావాలి, లైఫ్ స్టైల్ని మారాలి. గతానికి స్వస్తి పలికి అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి వాస్తవాలను బలి చేసిన వాస్తవాలు ఈరోజు అమాయకంగా 5గురు జైలు పాలయ్యారు. ప్రత్యేక పత్రికకు సంబంధించిన మాజీ మిత్రులు వీళ్ళందరూ కూడా అక్విడేషన్ ఉందా లేదనేది కాదు, ఒక నాయకుడు నీకెందుకు నేనున్నానని చెప్పినప్పుడు వాళ్ళ వ్యక్తిగత ప్రెస్ అనేది మర్చిపోయి వ్యక్తిగత అవసరాల కోసం ఈ చేసిన వైనం వల్ల ఈరోజు ప్రెస్కి కళంకం అంటుతుంటే అంటించిన ప్రతాప్ రెడ్డి కళంకాన్ని ఈరోజు అమృతమైనటువంటి నీళ్లతో కడగడం కోసమే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పెట్టి ప్రజల ముందు పెట్టాను. ప్రజలలో అదేవిధంగా మీడియా వారి ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు జిల్లాలోనే అత్యధిక పనులు చేసినటువంటి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి పేరు సంపాదించుకున్నారు. తన నిజాయితీని ఈరోజు సంవత్సరం పాటు ఏం చేసిందని స్పష్టంగా తెలియజేసి ఎవరు విమర్శించలేని స్థాయిగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమం చేసిన దానికి, అభివృద్ధి చేసిన దానికి మీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అలాగే నారా లోకేష్ కానీ ఏ విధంగా మీకు సహకారం అందిస్తున్నారు?
వారి సహకారం లేదని నేను ముందుకు పోను. నన్ను రాయిగా ఉన్నప్పుడు గుర్తించింది వాళ్ళు, తర్వాత ప్రజలు నన్ను శిల్పంగా చెక్కారు. ఈరోజు వారిచ్చిన శిల్పం, వారిచ్చిన నడవడికతో ముందుకు పోతున్నాను కాబట్టి ఎప్పుడు చంద్రబాబు గారు ఎప్పుడు నా వెనక భుజం తడుతూనే ఉంటాడు, నేను అండగా ఉన్నాను ధైర్యాన్ని ఇస్తుంటాడు. వారిచ్చిన ధైర్యంతోనే ఈరోజు ముందుకు పోగలుగుతున్నా.
చివరిగా అలాగే మీ గురువుగా, రాజకీయ గురువు పార్వతమ్మ గారికి మీరు అత్యుత్తమైనటువంటి గుర్తింపు ఇచ్చారు. ఆమె పేరు నేను కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు చెప్పారు, రాజకీయాలకు రావడానికి కారణం అన్నారు. ఈ రోజు కూడా స్టేజ్ మీద చెప్పి తెల్ల చొక్కా వేసుకున్నట్టు ఆమెనండి, ఆమె పేరు నిలబెట్టారండి. ఆమె మీద మీ గురుభక్తి ఏమిటి?
ముఖ్యంగా మనం రామాయణం చదివాం. రాముడికి 16 ఉత్తమ లక్షణాలు ఉన్నాయన్నారు. దాంట్లో ఒకటి, చిన్న సహాయం చేసిన 1కి 10 సార్లు నెంబర్ వేసుకునగలగటం. పార్వతమ్మ గారు నన్ను గుర్తించి ఆ తల్లి నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చి సొసైటీ అధ్యక్షుడిగా, మండల అధ్యక్షుడిగా ఎంతోమందిని పరిచయం చేసి ఈరోజు ఈ విధంగా మాట్లాడగలిగానంటే ఓనమాలు దిద్దిన తల్లి ఆ తల్లి. ఆ తల్లికి ఏం రుణం ఇచ్చి తీర్చుకోగలిగామంటే ఒకటి, ఆ తల్లికి పేరు పెట్టుకునే భాగ్యం నాకు కావలి ప్రజలు తగ్గించారు కాబట్టి నేను ఆ పేరు కావలికి, ఎందుకంటే కావలి ట్రంక్ రోడ్డు ఈరోజు ఉంది అంటే మాగుంట పార్వతమ్మ గారు ఆ 4 లైన్ల రోడ్డు వేయించింది ఆ తల్లే కాబట్టి ఆ తల్లి పేరు జీవితాంతం ప్రజలు గుర్తుంచుకునేది, కృతజ్ఞతకి మారు పేరు కావలి ప్రజలు అనేటువంటి దానికి మాగుంట పార్వతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది.
ఆయన ఎమ్మెల్యే వాళ్ళ కసితో కావలి మీద ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వీటన్నిటిలో కూడా తాను ఎక్కడా కూడా అవినీతి లేకుండా నిస్వార్థంగా అభివృద్ధి చేశారంటూ ఆయన తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో మీ భూషణ్ రెడ్డిని, స్టార్ 9 టీవీ, కావలి.